హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఇవాళ శుక్రవారం కదా, మీ ఇంట్లో స్పెషల్ ఏంది? మా ఇంట్లో అయితే ఇవాళ ఫ్రైడే కాబట్టి మా ఇంట్లో స్పెషల్ ఏందో చూద్దారండి. వేడి వేడి రైసు, ఇది తోటకూర పప్పు. మేము ఎక్కువ పప్పు చేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు పప్పు. అందువల్ల మేము పప్పు ఎక్కువ చేస్తూ ఉంటాను. నేను చేసిన ఊరగాయ పచ్చడి మామిడికాయ పప్పులోకి మామిడికాయ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. అందులో కొత్త ఊరగాయ పచ్చడి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, మిరపకాయ బజ్జీలు, బంగాళదుంప బజ్జీలు. మీరేం చేశారు ఫ్రెండ్స్? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరేం చేశారు? పెరుగు కంపల్ పప్పు మామిడికాయ బంగాళదుంప బజ్జీ చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేసే ఉంటారు, అయినా మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు తిన్నా కానీ మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ ఆవకాయ. మా ఇంట్లో నేను చేశాను ఫ్రెండ్స్. మా పిల్లలకి మా వారికి చాలా ఇష్టం. మామిడికాయ తొక్కుల పచ్చడి ఇష్టం, ముక్కల పచ్చడి కూడా ఇష్టం. చాలా అంటే చాలా బాగుంది. కొత్త పచ్చడి కాబట్టి ఇంకా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరి ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.